Hello friends, Bigg Boss నుంచి వచ్చిన తర్వాత నిఖిల్ ఎంత బిజీగా ఉన్నాడో మన అందరికీ తెలిసిందే. అలాగే విష్ణుప్రియ కూడా ఒక సాంగ్ చేసిన విషయం కూడా మన అందరికీ తెలిసిందే. అయితే ఇటీవల వీళ్ళిద్దరూ కలిసి ఒక సాంగ్లో నటించబోతున్నారంటూ ప్రచారం అయితే జరుగుతుంది. మరి ఇదైతే నిజమా అబద్ధమా అనేసి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. విష్ణుప్రియ నిఖిల్ ఇద్దరు కలిసి అయితే ఒక సాంగ్లో అయితే నటించబోతున్నారంటే దీనికి shekhar master అయితే choreographer గా చేస్తున్నాడు. బిగ్ బాస్లో ఉన్నప్పుడు shekhar master గెస్ట్గా వచ్చినప్పుడు విష్ణుప్రియ ఇంకా నిఖిల్ చేసిన డ్యాన్స్కి అయితే shekhar master ఫిదా అయిపోయిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే వీళ్ళిద్దరిని అయితే చాలా మెచ్చుకున్నాడంట. ఇంత తొందరగా నేర్చుకుని ఇంత బాగా చేస్తారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, మీ ఇద్దరికి చాలా గ్రేట్ ఫ్యూచర్ అయితే ఉందని shekhar master అప్పట్లో వీళ్ళిద్దరి మీద ప్రశంసలు కురిపించిన విషయం మనందరికీ తెలిసిందే. అప్పుడే ఇంకా shekhar master అయితే డిసైడ్ అయిపోయాడు వీళ్ళిద్దరితో కలిసి ఎలా అయినా ఒక cover song అయితే చేయాలని. ఇప్పుడు ఈ వార్త అయితే నెట్టింట్లో వైరల్గా మారిందనే చెప్పవచ్చు. అయితే shekhar master ఫస్ట్ పృథ్వీ ఇంకా విష్ణుప్రియలతో అయితే ఒక సాంగ్ అయితే చేయాలనుకున్నాడంట. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వీళ్ళిద్దరితో అయితే సాంగ్ అయితే మిస్ అయిందంటూ shekhar master అసిస్టెంట్స్ అయితే చెప్పారు. బిగ్ బాస్లో ఉన్నప్పుడు పృథ్వీ ఇంకా విష్ణుప్రియల జోడీకి అయితే ఉన్న క్రేజ్ని చూసి చాలామంది అయితే వీళ్ళిద్దరితో కలిసి చేద్దాం అనుకున్నారు. కానీ బయటకు వచ్చిన తర్వాత అంతా మారిపోయిందనే చెప్పవచ్చు. అలాగే నిఖిల్ యష్మిలతో కూడా ఒక సాంగ్ అయితే చేద్దాం అనుకున్నారు. అలాగే వెబ్ సిరీస్ కూడా అనుకున్నారు. కానీ బయటకు వచ్చిన తర్వాత ఏమైందో మన అందరికీ తెలిసిందే. ఇవన్నీ అయితే ఆగిపోయాయి. అయితే నిఖిల్ కావ్య అభిమానులు అయితే నిఖిల్ కావ్యతో చేస్తే ఇంకా మీకు ఎక్కువ వ్యూస్ అయితే వస్తాయి కదా అని అంటున్నారు. కానీ అది ఇప్పట్లో జరిగే పనే కాదని మన అందరికీ తెలిసిందే. నిఖిల్ కావ్య ఇద్దరు కలిసి ఒక వెబ్ సిరీస్లో నటించిన విషయం మన అందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు వీళ్ళకున్న క్రేజ్కి అయితే వీళ్ళతో ఒక సాంగ్ అయితే చేస్తే మాత్రం చాలా వ్యూస్ వస్తాయని చెప్పవచ్చు. అలాగే హిట్ అవుతుందని కూడా చెప్పవచ్చు. మరి విష్ణుప్రియ నిఖిల్ కాంబినేషన్లో వచ్చే సాంగ్ గురించి మీలో ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేసేసండి.